కేర్ఫుల్గా అయితే లాగాల్సి వస్తుంది. మొత్తానికి అయితే చేప అయితే వచ్చేసింది. చూసినాక చాలా పెద్ద చేప
సరే నాన్న సరే.
friend's. వీళ్ళకి మాత్రం అదృష్టం దంచి కొట్టినట్టుంది. తాడు కూడా పీత అయితే లాగడం లాగైంది. చూసినా కదా ఎంత పెద్ద కోడిపుంజు అయితే వచ్చిందండి. చూసినా కదా కోడిపుంజు, మీరు విన్నది నిజమే, దీన్ని పేరే కోడిపుంజు అంటారు అన్నమాట. ఇది చాలా డేంజరస్, దీని ఒళ్ళంతా ముళ్ళు ఉంటాయి. సో గైస్ ఇప్పుడు మీకు చూపిస్తాను మాకు ఎన్ని చేపలు పడ్డాయి అనేసి, ఏవే చేపలు పడ్డాయి అనేసి. ఇందులో చాలా డేంజరస్ చేపలు ఉన్నాయని చెప్పాను కదా, మొత్తం మూడు పడ్డాయి అనమాట. అవి కూడా మూడు మూడు. హే గాయస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత fishing అయితే వెళ్తున్నాం. చేపలు తిని పది రోజులు అవుతుంది friend's. ఇంట్లో నీసు లేకపోతే ముద్ద దిగదు అనమాట. ఇక పక్కింటి వాళ్ళు చేపలు ప్రతిరోజు వండుకుంటే నోరు ఊరిపోతుంది. ఇక ఈ రోజు ఎలా అయినా సరే చేపలు పట్టి తినాలని డిసైడ్ అయితే అయిపోయాం. మా నాన్న వాళ్ళకి ఫోన్ చేసి అనమాట, వస్తున్నారు. ఈ రోజు మేము పట్టేది గాలాలతో పడతాం అనమాట. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, మేము ఎర్రగా ఏవి యూజ్ చేస్తాం అనేసి. మేమైతే రొయ్యలు యూజ్ చేస్తాం. ఆ రొయ్యలు పట్టడానికి ఇప్పుడు అయితే వల వేస్తున్నాం అనమాట. చూస్తున్నా కదా, దీన్నే ఇసురోలు అంటారు. మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాను అనమాట ఇసురోలవి. ఇక రొయ్యల కోసం వల వేస్తే వల ఏమో రాళ్ళ మధ్యలో పడిపోయింది. ఇక చేపలు కూడా మంచి తెలివిగా ఉన్నాయి. చనిపోయిన రొయ్యలు వేస్తుంటే పడడం లేదన్నమాట. సో అందువల్ల మేమైతే ఆ రొయ్యల్ని బ్రతికిస్తున్నాం. చూసినా కదా అక్కడ బకెట్లు వేస్తున్నాం అన్నమాట రొయ్యలు. ఇక చేపలు పట్టడానికి అయితే నేను, మా నాన్న, మా పెదనాన్న అయితే వచ్చామన్నమాట. ఈరోజు ఎలా అయినా సరే చేపలను అయితే చంపాలని.
ఏ రాళ్ళ మీద వేసాడా? ఓడు ఓడుకు మాటలకి మామూలు మా ఎక్కువ. దాని జాగ్రత్త.
friend's ఈ లొకేషన్ వచ్చేసి కళింగపట్నం. కళింగపట్నం బీచ్ దగ్గర అయితే మేము తాడు కాస్త తాడు కాస్తాం అనమాట. ఇక్కడికి ఎవరైనా వచ్చి పట్టుకునే చేపలు అయితే తినొచ్చు.
చూస్తున్నా తాళాలు వేసి దాని తాళాలు వేసి ఉన్నాయి.
ఇలా గాలంతాలు వేసామో లేదో వెంటనే ఒక చేప అయితే పట్టిందనమాట. అప్పటికే నా కెమెరా అయితే నేను సెట్ చేయలేకపోయాను. చూసినా కదా, ఇదే చేప. ఈ చేప మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది, చాలా పెద్ద చేప. నేను సముద్రంలో మాత్రం ఎంత పెద్ద చేప పడ్డం చూశాను, ఇక్కడ మాత్రం ఎంత పెద్ద చేప అయితే ఎప్పుడు చూడలేదు. అలానే మా పక్కన కూడా ఒక తెప్ప అయితే ఉంది. మేము బ్రతికే బ్రతికించడానికి ఎర్రలు వచ్చేసి ఈ మధ్యన ఒక కన్నంలో ఉంది కదా, అందులోనే వేస్తాను అనమాట. ఒక్క చేప వచ్చి చాలా టైం అయితే అయిందనమాట, ఇంకొక చేప అయితే రాలేదు. సో అందువల్ల మేమైతే వాళ్ళ దగ్గరకి అయితే వెళ్తున్నాం. ఆ తెప్ప దగ్గర అయితే చేపలు అయితే లాగుతున్నాయి. మేమున్న తెప్ప వచ్చేసి ఇద్దరికి మాత్రమే కాస్తుంది. సో అందువల్ల నేనైతే బయటకు అయితే వచ్చేసాను అనమాట. ఇక్కడ చూసినా కదా, అక్కడ తెప్ప దగ్గరలో అయితే మేమైతే పడి అయితే వేసాం. పడంటే యాంకర్ అంటారన్నమాట మా మా భాషలో. సో అలానే మీరు అక్కడ చూసుకోవచ్చు, వాళ్ళకి ఇద్దరికి ఒకేసారి రెండు చేపలు అయితే లాగాయి. చూస్తున్నా కదా, ఆ చేపలు వచ్చేసి కూడాను మీకు లాస్ట్లో చెప్తాను అనమాట అవి ఏం చేపలు అనేసి. మాత గురకలు అంటారు. మన ఛానల్లో ఆ మాత గురకలు కూడా పట్టిన వీడియోస్ అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. అరే అన్ని చేపలు వాళ్ళకైనా మాకేం లాగవా అనే టైంలో మా పెదనాన్నకైతే ఒక చేప అయితే లాగు లాగిందనమాట. చూస్తున్నా కదా ఎలా లాగిస్తున్నారో చేపని. friend's, ఇలాంటి చేపలు పట్టాలంటే నీటిలో రాళ్ళ దగ్గర మాత్రమే ఇలాంటి చేపలు అయితే దొరుకుతాయి అనమాట. చెరువు చేపలు వేరే, ఈ చేపలు వేరే. ఈ చేపలు సముద్రంలో ఉంటాయన్నమాట. సో ఈ చేపలు వచ్చేసి చాలా పవర్ ఉంటుంది, మీకు చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా. ఈ చేపలు పట్టడం చాలా కష్టం. చూసినా కదా ఒక చేప పట్టడానికి ఎంత కష్టపడాల్సి వస్తుందో. ఎందుకంటే ఆ రోప్ అనేది, ఆ తాడు అనేది తెగిపోద్దనేసి మా భయం అనమాట. సో అందువల్ల ఇంత కేర్ఫుల్గా అయితే లాగాల్సి వస్తుంది. మొత్తానికి అయితే చేప అయితే వచ్చేసింది. చూసినా కదా చాలా పెద్ద చేప.
నన్ను తీసిన తర్వాత ఇటు చూపించు కొంచెం. నాన్న ఇటు చూపి నాన్న.
అలా చూపించమని చూపించండి. అలా అయ్యకి చూపించండి.
ఆ. సరే నాన్న, సరే.
ఇక నేనైతే టిప్ టాప్గా రెడీ అయ్యి నెత్తి మీద కెమెరా పెట్టుకొని చేతిలో స్టిక్ పట్టుకుని అయితే ఉన్నాను అనమాట. కానీ ఒక్క చేప కూడా లాగలేదు. మరి నా దురదృష్టం అలా ఉంది. అరే ఎందుకు చేపలు లాగడం లేదని చూస్తే ఇక్కడ చూసినా కదా, ఇక్కడైతే రొయ్యలు ఉన్నాయన్నమాట. అన్ని రొయ్యలు ఉంటుండగా మనం పెట్టే రొయ్యకి చేప ఎందుకు లాగుతుంది అని నాకైతే అప్పుడు డౌట్ వచ్చింది అనమాట. చూసినా కదా ఎన్ని రొయ్యలు ఉన్నాయో. సో క్లియర్గా అయితే కనిపించడం లేదు. మన ఛానల్లో షార్ట్ వీడియో అయితే పెట్టానమాట, రొయ్యలు నీటిలో ఎలా ఈదుతాయి ఎలా ఉంటాయి అనేసి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చూడొచ్చు.
అలానే మా నాన్న తోడికి కోడిపుంజు అయితే వచ్చిందండి. చూసినా కదా కోడిపుంజు, మీరు విన్నది నిజమే, దీన్ని పేరే కోడిపుంజు అంటారు అన్నమాట. ఇది చాలా డేంజరస్, దీని ఒళ్ళంతా ముళ్ళు ఉంటాయి. సో చాలా డేంజరస్ అనమాట. మీరు భూమి మీద ఎలా విషపురుగులు ఉంటాయి అంటే పాములు, జుర్రులు, తేళ్ళు ఇలాంటివి. సో సముద్రంలో కూడా ఇలాంటివి అయితే ఉంటాయి అన్నమాట. చాలా డేంజరస్ గుచ్చుకుంటే మాత్రం. అలానే మా నాన్నకి ఫోన్ పక్కన లేకపోతే నిద్ర పట్టదన్నమాట. చూడొచ్చు, ఫోన్ మాట్లాడుతున్నప్పుడే ఒక చేప అయితే లాగిందనమాట. చూసినా కదా, చూడండి అలాగా తెచ్చి పెట్టేస్తారు. మీకు ఇది ఏమైనా సరే కామెడీగా కొంచెం అయినా సరే కామెడీగా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. సో ఆ చేప వచ్చేసి అది కూడా చాలా డేంజరస్ అనమాట. మీకు ఆల్రెడీ కొన్ని వీడియోస్లో అయితే చూపించాను. దాని పేరు వచ్చేసి వారాం అంటారు. ఆ ఒక్కసారి గుచ్చుకుందనుకోండి, ఏ టైంలో అంటే ఇదే ఏ టైంలో గుచ్చుకుంటుందో అదే టైం వరకు ఉంటుంది అన్నమాట. మొత్తం ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఆ పెయిన్ అనేది ఉంటుంది అది గుచ్చుకుంటే, దాని తర్వాతే తగ్గుతుంది. అలాంటి చేప పక్కన పెట్టుకుని మరి మా నాన్న అయితే ఫోన్ మాట్లాడుతున్నారు చూడండి. గ్రేట్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు friend's. ఖచ్చితంగా మీరు కామెంట్ అయితే చేయండి, మీకు ఎలా అనిపించిందని. నాకైతే కొంచెం కామెడీగా అనిపించింది అన్నమాట. అలానే అక్కడ మీరు చూసుకుంటే మొత్తం ఐదు నుంచి ఆరు తాళ్ళు అయితే వేసి ఉన్నాయి, చూసినా కదా. అలా అన్ని తాళ్ళు వేస్తేనే ఏదే ఏ తాళ్ళకైనా సరే చేపలు అయితే పట్టే అవకాశం ఉంటుంది. సో అలానే నాకు కూడా నా తెప్ప మీదకైతే వెళ్ళాలనిపించింది అనమాట. కానీ వెళ్ళలేను, వెళ్తే మాత్రం ఇంకంతే, తెప్ప అయితే తిరగబడిపోతుంది. ఎందుకంటే నేను ఆల్రెడీ నా ఫోన్ అయితే తడిసిపోయింది అనమాట. ఒకసారి మా నాన్న అయితే కాస్త వెనక్కి వచ్చారు, తెప్ప వచ్చేసి కిందకైతే వెళ్ళిపోయింది అప్పుడు. సో అది భయపడే నేనైతే అక్కడ వెళ్ళడం లేదు, లేకుంటే అక్కడికి వెళ్ళి మంచిగా వీడియోస్ అయితే తీసి మీకు చూపిస్తాను. ఇక మా నాన్నకైతే చేపలు లాగినట్టే లాగి పోతున్నాయి, చూస్తున్నా కదా, లాగిన వెంటనే వెళ్ళిపోతున్నాయి అన్నమాట. సో మాకైతే చిన్నవో పెద్దవో చేపలు వస్తున్నాయి. సో పర్వాలేదు, ఈరోజు వేట అయితే బాగుందన్నమాట. సో మాకు ఇలా చేపలు వస్తున్నాయని చూసి ఆ పక్కన ఉన్న తెప్ప అయితే మా దగ్గరికి అయితే వస్తుంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. వాళ్ళు వచ్చిన తర్వాత నుంచి ఒక్క చేప కూడా లాగలేదన్నమాట. సో అందువల్ల మేమైతే వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయాం. సో మా నాన్న అయితే అక్కడ తాడిప్పుతున్నారు, తాడిప్పటి అక్కడి నుంచి వేరే ప్లేస్కి అయితే మేము వెళ్ళిపోతాం అన్నమాట. సో వేరే ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇక్కడ రాగానే మా నాన్నకు వచ్చేసి చిన్న చిన్న, మీరు అంటారు కదా పాంప్లెట్స్ ఏమంటారు, అలాంటి చేపలు అయితే లాగుతున్నాయి అన్నమాట. చాలా చిన్నవి.
ఏరి రాళ్ళు తగిలే ఎంత ఉన్నా.
friends వీళ్ళకి మాత్రం అదృష్టం దంచి కొట్టినట్టుంది. తాడు కూడా పీత అయితే లాగడం లాగైంది. చూస్తున్నా కదా ఎంత పెద్ద పీతో, మండ పీత అనమాట, ఆడపీత. చాలా మంచిగా ఉంటుంది, టేస్ట్ టేస్ట్గా ఉంటుంది, మీకు తెలిసిందే. సో అందులో గుడ్డు కూడా ఉంటుంది, అది తింటే అబ్బబ్బబ్బ ఏముంటుంది. సో మా వేట అయితే అయిపోయింది అనమాట, మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఆ తెప్పనైతే పార్కింగ్ ప్లేస్లో తీసుకెళ్ళాలి, అంటే ఒక దగ్గరికి తీసుకెళ్ళి కట్టేయాలి అన్నమాట, లేకుంటే వాటర్ వచ్చినప్పుడు గట్రా వెళ్ళిపోతూ ఉంటుంది తెప్ప. సో గైస్ ఇప్పుడు మీకు చూపిస్తాను మాకు ఎన్ని చేపలు పడ్డాయి అనేసి, ఏవే చేపలు పడ్డాయి అనేసి. ఇందులో చాలా డేంజరస్ చేపలు ఉన్నాయని చెప్పాను కదా, మొత్తం మూడు పడ్డాయి అనమాట. అవి కూడా.
వాడు వేస్తాడులేదు అయ్యా, పెద్దోడు వేస్తాడులేదు.
సో ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు కోడి పుంజుని చూపిస్తాను. అంటే మా నాన్న వాళ్ళు కడగడానికి తీసుకెళ్లారు. చూస్తున్నా కదా కోడి పుంజు, అది బతికున్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. సో నైస్ కదా, సూపర్గా ఉంది కోడి పుంజు, భలే ఉంది. మొత్తం ఒళ్ళంతా ముల్లే, చాలా డేంజరస్ అనమాట అది. అలానే ఇది వారావ, మీకు చెప్పాను కదా ఇదే వారావ అనమాట. ఇది కూడాను చాలా డేంజరస్. ఇది ఒకటి, మొత్తం మూడు అయితే పడ్డాయి అనమాట. ఈ మూడులో కోడి పుంజు అయితే తినం, ఈ ఈ రెండు తింటాం మేము. అలానే ఇది కూడా బ్లాక్ ఉంది, ఇది కూడా డేంజరస్ అనుకోగలరు. ఇదేమి సుక్కల బొంత అంటారు. సో ఫ్రెండ్స్ ఈ చేపలు చాలా ఎంత చాలా బరువు ఉన్నాయి. ఆ రెడ్ కలర్ ఉంది కదా, దాన్నే ముక్కేరే అంటారు. సో అది వచ్చేసి దాదాపు రెండున్నర కిలోల వరకు ఉంది. ఈ మాత కొరకు అనేది దగ్గర దగ్గర ఒక రెండు కిలోల దగ్గర దగ్గరగా ఉందన్నమాట. చాలా పెద్ద చేపలు అయితే లాగాయి. నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట, అంటే fishing బోట్ మీద వెళ్ళి fishing చేసినప్పుడు చేపలు పడ్డం, అవి చాలా పెద్దగా ఉంటాయి, అవి వేరే. అంటే నార్మల్గా ఇలా కూర కోసం వస్తా వస్తూ ఉంటాం కదా, సో అప్పుడు మాత్రం ఇంత పెద్ద చేపలు అయితే ఎప్పుడు నేను చూడలేదు. సో అలానే మాత కొరకలు అయితే ఒక చిన్నవి పెద్దవి కలిపి ఒక ఐదు లాగాయి. అలానే ముక్కోరాయలు రెండు, ఆ డేంజరస్ చేపలు మూడు లాగాయి. ఆ పార్లు వచ్చేసి మాకు వలకి పడ్డాయి అనమాట. మేము ఇసురాళ్ళు ఇసిరాం కదా రొయ్యల కోసం, ఆ రొయ్యలకి పడ్డాయి.
సారీ ఆ వలలో అయితే పడ్డాయి అనమాట అవి. సో ఈ చేప చూసినా కదా, నిజంగానే గ్రేట్, చాలా వెయిట్ ఉంది ఆ చేప అయితే. మరి ఇవన్నీ అమ్మితే దగ్గర దగ్గర ఒక పదిహేను వందలకి అలా వస్తాయి అనుకుంటా ఇప్పుడున్న టైంలో.
కట్ చేసిలా ఏటి నొక్కాలా?
నాగబావ.
అదే రెడ్ మళ్ళీ. సో ఫ్రెండ్స్, వీడియో ఎంతవరకే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్త వారైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you very much guys.